Dear all, hope you are doing well. ఇప్పుడు మనం విలియం కేరీ జీవిత చరిత్ర గురించి, అతని సాక్ష్యం గురించి వివరంగా తెలుసుకుందాం. విలియం కేరీ తన చిన్ననాటి అంటే తన చిన్నతనంలోనే సాహసం తన జీవిత విధానం కావాలని ఆశించాడు. ఒకరోజు ఎత్తైన చెట్టు మీద నుండి క్రింద పడి తన పడక గదిలో ఒంటరిగా ఉన్నాడు ఈ విలియం కేరీ. ఒక పక్షిగూడు అందుకోవాలని ఎంతగానో ఆతృత పడ్డాడు. నిరుత్సాహపడడం ఎరగని ఈ విలియం కేరీ, ఈ చిన్న బాలుడు గాయం తగిలిన చెట్టుపైకి ప్రాకిపోయి ఆ గూడు చేరుకున్నాడు. దాని ద్వారా తన చేతిలో ఉన్న పనిని ఎంత కృత నిశ్చయంతో చేసే వ్యక్తో మనకు అర్థమవుతుంది ఈ విలియం కేరీ గురించి. ఈ ఉదంతం అంటే ఈ సంఘటన అతడి పరిచర్య అంతటికి ఒక తార్కాణం. అతని చిన్ననాటి హీరో ఎవరంటే కొలంబస్. ఈ కొలంబస్ ఎవరంటే భారతదేశం కనుక్కోవాలని ప్రయా ప్రయాణం కట్టి అమె అమెరికా రేవుల్లో చేరిన కొలంబస్. ఇతను విలియం కేరీ యొక్క హీరో. విలియం కేరీ పదిహేడు వందల అరవై ఒకటో సంవత్సరంలో జన్మించాడు. తన యొక్క పన్నెండో ఏట బడిలో నుండి వైదొలిగి పద్నాలుగో సంవత్సరంన చెప్పులు కుట్టేవాని వద్ద పనికి చేరాడు. దైవికమైన తల్లిదండ్రులు జాగ్రత్తగా మలుచుకున్న ఈ యువకుడి జీవితం ఇప్పుడు చెడ్డ సాహసానికి అలవాటయ్యింది. కానీ తనతో పాటు పనిచేస్తున్న వార్డ్ అనే యువకుని మాదిరి జీవితం ఇతనిని ఆకట్టుకుంది. అది ఎప్పుడు తన హృదయాన్ని గుచ్చుతూ ఉండేది. ఒకసారి ఆ దుకాణపు డబ్బా పెట్టెలో నుండి ఒక నాణ్యాన్ని దొంగిలించాడు ఈ విలియం కేరీ. ఎంతో మానసిక వ్యధతో కృంగిపోయాడు ఆ నాణ్యంను దొంగిలించిన తర్వాత. ఆ తర్వాత అతని పాస్టరు అతనిని క్రీస్తు చింతకు నడిపించాడు. అది కేరీ జీవితంలో, అతని జీవితంలోనే ఒక మైలురాయి, ఒక ముఖ్యమైన సంఘటన అన్నమాట. ఎందుకంటే పాస్టరు విలియం కేరీని మరి క్రీస్తు చెంతకు నడిపించాడు. అతడి చేతులు చెప్పులు కుడుతూ ఉండగా అతడి కన్నులు తన ఎదుటనే ఉంచుకున్న గ్రంథంలోని ప్రతి వరుసను చదువుతూ ఉండేవాడు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్.
అలా అనన్య సామాన్య కృషి చేసి Latin, Greek, French, Italian, Dutch మొదలైన భాషలన్నింటినీ నేర్చుకున్నాడు. హెబ్రీ భాష నేర్చుకోవడానికి అతడు అప్పుడప్పుడు పదహైదు కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాడు. ఆ రోజుల్లో దక్షిణాది దీవుల విషయం, అక్కడ సువార్త వినకుండా నశించిపోతున్న వేలాది మంది ప్రజలు విష వేలాది మంది ప్రజల విషయం తెలుసుకున్నాడు, విన్నాడు వారి గురించి. అతడు ఎంతో భారంతో ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఎవరు? ఈ విలియం కేరీ. అతడు ఓ ప్రపంచ పటాన్ని తాను పనిచేసే బల్ల ముందు గోడ మీద అతికించి అందని ఆయా దేశాలన్నింటి కోసం మరి పనిచేస్తూనే ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆ ప్రపంచ పటం ముందు ప్రతిదినం మూడు మార్లు మోకరించి సువార్త అందని ప్రదేశం, ఇంకా సువార్త అందని ప్రతి దేశం కోసం ప్రార్థించేవాడు. అలా విలియం కేరీ మోకరించినప్పుడల్లా అతని కళ్ళ నుండి వెచ్చని బాష్ప బిందువులు రాలుతూ ఉండేవి. అతడి హృదయాన్ని బ్రద్దలు కొట్టిన బాధగా ఉన్నట్టు తెలిపే బిందువులు అవి. నిజంగా హన్నా కూడా ప్రార్థించినప్పుడు ఆమె కన్నీటితో ప్రార్థించింది. మన పూర్వీకులు ప్రార్థించినప్పుడు కన్నీటితో ప్రార్థించారు. అలా కన్నీటి ప్రార్థన ద్వారా ఎన్నో గొప్ప మేలును పొందుకున్నారు. ఈ విలియం కేరీ కూడా తన కన్నీటి ప్రార్థన ద్వారా మరి ఎన్నో గొప్ప మేలును పొందుకున్నాడు. అప్పుడు విలియం కేరీ సువార్త అందని ప్రాంతాల కోసమైన బా భారం తండ్రి అయిన దేవుని వద్ద నుండి పొందుకున్నాడు. ఎందుకంటే సువార్త అందని ప్రాంతాలకు సువార్తను అందచేయాలన్నదే తన యొక్క ముఖ్య ఉద్దేశం. దూర ప్రాంతాలకు సువార్తను మోసుకెళ్లే భారం అతనికి ఒక సవాలుగా అందుకున్నాడు. సిలువను మోసుకొని క్రీస్తును వెంబడించవలసిన గడియ, సువార్త అందక నశిస్తున్న ప్రజల కోసం తన ప్రాణంను ధారపోయవలసిన గడియ ఆసన్నమై ఉన్నదని విలియం కేరీ గ్రహించాడు, విలియం కేరీ గుర్తించాడు. ఓ యువకుడా, కూర్చో. దేవుడు తన వైపునకు ప్రజలను మళ్ళా మళ్లించాలనుకుంటే నీకు సహాయం లేకుండానే చేయగలడు అంటూ మొరిగినట్టుగా అరిచాడు ఒక వృద్ధుడైన పాస్టర్, అంటే ఓల్డ్ గాడ్ సర్వెంట్. ఆ నిలబడ్డ యువకుడు ఎవరంటే విలియం కేరీ. అతడు ఓ కూటంలో నిల్చుండి సువార్తను మోసుకెళ్ళవలసిన భారం, బాధ్యత ప్రతి వ్యక్తి మీద ఉంటుందని చెప్పినందుకు ఆ జవాబు అన్నమాట. కొందరు కేరీ యొక్క అంటే విలియం కేరీ యొక్క సామాన్యమైన జీవితం సువార్త ప్రకటన పరిచర్యలో అతనికి దోహదకారిగా ఉండదేమో అనుకున్నారు. కానీ విలియం కేరీ మాత్రం తాను చెప్పులు తయారు చేసిన, బాగు చేసిన అది కేవలం జీవనోపాధియే కానీ అతని నిజమైన పని దేవుని రాజ్య నిర్మాణం అని దృఢంగా నమ్మాడు. అంటే చెప్పులు కుట్టుట ద్వారా వచ్చే మనీ జీవనోపాధి, ఇంకా నిజమైన పని ఏంటంటే దేవుని రాజ్యాన్ని నిర్మించడం అని దృఢంగా నమ్మాడు ఈ విలియం కేరీ. అతడు నిశ్చలంగా దేవుని యొద్ద నుండి గొప్ప సంగతులే నిరీక్షించాడు. దేవుని కోసం గొప్ప కార్యాలే చేయండి అంటూ బయలుదేరాడు ఈ విలియం కేరీ. పదిహేడు వందల తొంభై మూడో సంవత్సరం జూన్ పదమూడో తారీఖున ముప్పై రెండు సంవత్సరంల వయసు గల విలియం కేరీ అతడి భార్య నలుగురు పిల్లలతో ఇంగ్లాండ్ నుండి ప్రయాణమయ్యాడు. నాలుగు నెలల కఠినమైన ప్రయాణం చేసి కలకత్తా చేరుకున్నారు. ఈ ప్రయాణంలో బెంగాలీ భాష ఎంత చక్కగా నేర్చుకున్నాడంటే కలకత్తాలో అడుగుపెట్టాక అనర్గళంగా చాలా ఈజీగా బెంగాలీ భాషను మాట్లాడగలుగుతున్నాడు. సువార్త పంచుకో సువార్త పంచగలుగుతున్నాడు కూడా. అలాగే హిందుస్థానీ, పార్సీ, మరాఠీ, సంస్కృతం కూడా నేర్చుకున్నాడు ఈ విలియం కేరీ. విలియం కేరీ భారతదేశంలో గడిపిన మొదటి సంవత్సరంలోనే అతడి ఐదేళ్ల కుమారుడు పీటర్ చనిపోయాడు. ఎవరు ఆ మృతదేహాన్ని పాతి పెట్టడానికి మరి పాతి పెట్టడానికి గుంత త్రవ్వడానికి ముందుకు రాలేదు. విలియం కేరీ వ్యాధిగ్రస్తుడిగా ఉన్న, వేదనలో ఉన్న, శ్రమలో ఉన్న, ఇరుకులు ఇబ్బందులో ఉన్న అతడే గుంట త్రవ్వి తన కుమారుని మృతదేహాన్ని పాతిపెట్టాడు. జీవనోపాధికై అతడు పనిచేస్తున్న ఇండిగో కంపెనీ నష్టాన్ని బట్టి మూసివేయబడింది. విలియం కేరీ తన బ్రతుకు తెరువు కూడా పోగొట్టుకున్నాడు. చూడండి, తన కుమారుని పోగొట్టుకున్నాడు. తన బ్రతుకు తెరువు కోసం ఇండిగో కంపెనీలో జాబ్ చేస్తుంటే ఆ కంపెనీ కూడా నష్టం రావడం వల్ల మూసివేయబడింది. అంటే తన కుమారుని పోగొట్టుకున్నాడు, తన యొక్క బ్రతుకు తెరువును కూడా పోగొట్టుకున్నాడు ఈ విలియం కేరీ. ఓ అగ్ని ప్రమాదంలో బైబిలు, ఇతర క్రైస్తవ సాహిత్యం ముద్రించడానికి కేరీ స్థాపించిన ముద్రణ ముద్రణాలయం ధ్వంసమైపోయింది. అయినా విలియం కేరీ ముందుకు సాగిపోయాడు. ఏడు సంవత్సరాలు శ్రమించిన తర్వాత కృష్ణపాల్ అనే ఓ హిందూ మేదరి మారుమనసు పొందాడు. పంతొమ్మిది సారీ పదిహేడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఇంకో నలుగురు మిషనరీలు అతని వద్దకు చేరారు, అంటే విలియం కేరీ వద్దకు చేరారు. కేరీ సెరంపూర్ను అతడి ముఖ్య స్థావరంగా మార్చుకున్నాడు. పద్దెనిమిది వందల సంవత్సరంలో విలియం కేరీ అతడి తోటి మిషనరీలు కలిసి సెరంపూర్ కాలేజీ ప్రారంభించారు. ఈనాటికి ఈ కాలేజీ ఒక్కటే మన దేశంలో ప్రభుత్వంచే ఆమోదించబడిన వేదాంత విద్యా డిగ్రీలను అందిస్తున్న ఏకైక కళాశాల. ఇది మన భారతదేశంలో విలియం కేరీ అతని స్నేహితులు, అతనితో కలిసి పనిచేసిన మిషనరీలు స్థాపించారు పదిహేడు వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో. విలియం కేరీ ఎంతో శ్రమించి ఇరవై రెండు సంవత్సరాల్లో ఇరవై ఆరు సంఘాలను స్థాపించాడు. తన మరణానికి ముందు క్రొత్త నిబంధనను, అంటే క్రొత్త నిబంధన గ్రంథంలో ఆ గ్రంథమును, క్రొత్త నిబంధనను నలభై భాషలలోనికి అనువదించాడు, అంటే తర్జుమా చేశాడు. పూర్తి బైబిల్ని ఇరవై భాషల్లో భాషలలోనికి తర్జుమా చేశాడు. సతీ సహగమనం అన్న దురాచారాన్ని తీవ్రంగా ఖండించాడు, తీవ్రంగా నిరసించాడు, తీవ్రంగా ఎదిరించాడు ఈ విలియం కేరీ. దానికి వ్యతిరేకంగా చట్టం కూడా చేయబడింది. ప్రభుత్వం విలియం కేరీ కోరికను మన్నించి శిశువులను గంగా నదిలో పడవేయటాన్ని నిషేధి నిషేధించింది. ఈ గొప్ప మిషనరీ భారతదేశంలో నలభై ఒక్క సంవత్సరంలో నివసించాడు. ఒక్కసారి కూడా తిరిగి ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్ దేశంలోకి వెళ్ళలేదు. తన డెబ్బై నాలుగో సంవత్సరం విలియం కేరీ మరణించాడు. భారత భూమిలో పాతిపెట్టబడ్డాడు. ఈయనను భారతదేశపు మిషనరీ ఉద్యమానికి పితామహుడు అనటంలో ఆశ్చర్యం ఉందా అంటే లేదు. ఎంతో గొప్ప మిషనరీ కదా. తన చిన్ననాడు మరి ఒక హీరోని సెలెక్ట్ చేసుకున్నారు. ఆ హీరో ఎవరు? కొలంబస్, నికోలస్ కొలంబస్ కదా. మరి ఆ కొలంబస్ అడుగుజాడల్లో నడిచాడు. మరి భారతదేశానికి నాలుగు నెలలు ప్రయాణించి కలకత్తాలో దిగాడు. అక్కడ బెంగాల్ భాషను కూడా నేర్చుకున్నాడు. మరాఠీ, హిందీ అనేక భాషలు నేర్చుకున్నాడు. దేవుని పరిచర్యను చేశాడు. ఆ పరిచర్య చేసే సమయంలో తన కుమారుని కూడా పోగొట్టుకున్నాడు. తన కుమారుడు మరణించడం ద్వారా మరి అనేకులు ఆ డెడ్ బాడీని పూడ్చుటకు గుంట త్రీయడానికి కూడా ఎవరూ రాలేదు. ఆ సమయంలో విలియం కేరీ ఎంతగానో బాధపడ్డాడు. తను మరి తను కూడా అనారోగ్య పరిస్థితులు కలిగి ఉన్నాడు. శ్రమలో, దుఃఖంలో, వేదనలో ఉన్నాడు. అయినప్పటికీ మరి తన కుమారుని శవాన్ని పూడ్చిపెట్టుటకు తనే స్వయంగా గుంతను త్రవ్వాడు. అందులో తన కుమారుని డెడ్ బాడీ నుంచి మరి భూస్థాపితం చేశాడు. అదే సమయంలో మరి తన జీవనోపాధికి చేస్తున్న ఇండిగో కంపెనీ కూడా నష్టాలు వచ్చి మూసివేయబడింది. మరి ఇటువంటి శ్రమలు, ఎటువంటి కష్టాలు, ఇరుకులు ఇబ్బందులు మరి విలియం కేరీ ఎన్నో అందుకున్న ఎదుర్కొన్నాడు. మరి చివరికి మరి కళాశాలను, ఒక సెరంపూర్ కాలేజీని ప్రారంభించారు. మరి నా దేవుని పరిచర్యను ఎన్నో ఎంతగానో చేశారు భారతదేశంలో. మరి సతీ సహగమనాన్ని నిషేధించాడు. భారత ప్రభుత్వాన్ని కోరాడు. మరి ఆయన కోరికను కూడా భారత ప్రభుత్వం మన్నించింది, ఆయన కోరికను తీర్చింది. సతీ సహగమనాన్ని ఎదిరించిన ఈ విలియం కేరీ కోరికను మరి నెరవేర్చింది. దాన్ని సతీ సహగమనాన్ని నిషేధించింది. గంగా నదిలో చిన్నపిల్లలను పడివేయటాన్ని కూడా భారత ప్రభుత్వం నిషేధించింది. ఎన్నో గొప్ప మేలు చేశాడు మరి మన భారతదేశంలో ఈ విలియం కేరీ. ఇదండి విలియం కేరీ యొక్క జీవిత సాక్ష్యం, ఆయన యొక్క చరిత్ర. ఆయన ఇంగ్లాండ్ దేశంలో జన్మించాడు. ఇంగ్లాండ్ నుండి భారతదేశానికి పరిచర్య చేయుటకై ప్రయాణించి నాలుగేళ్ళ ప్రయాణించి భారతదేశం చేరుకున్నాడు. ఆయన పరిచర్య చేశాడు. తన యొక్క ఇక్కడే చనిపోయాడు. ఇక్కడే తన శరీరాన్ని, తన మృతదేహాన్ని భారతదేశంలోనే పూడ్చిపెట్టారు. సో ఈయన ఒక ఉద్యమకారుడు, మిషనరీ ఉద్యమకారుడు. కాబట్టి ఈయనను మిషనరీ, భారతదేశపు మిషనరీ ఉద్యమానికి పితామహుడు అని పిలవటంలో ఎంత ఏమాత్రం సందేహం లేదండి. ఇదండి విలియం కేరీ గారి యొక్క జీవిత చరిత్ర, ఆయన యొక్క సాక్షి.